మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చేసినన్ని రోజులు కూడా పేద ప్రజల కోసమే ఆలోచించారు. అయితే ఆయన చేసినటువంటి అభివృద్ధి పనులు అప్పటికప్పుడు పెద్దగా రిజల్ట్ ఇవ్వకపోయినప్పటికీ కూడా భవిష్యత్తు తరాలకి ఎంతో ఉపయోగపడతాయి అనేటటువంటిది కూడా ఇప్పుడు నిరూపించారు. మరి అలా జగను విద్య వైద్య విధానాన్ని ఆంధ్రప్రదేశ్లో ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దారని చెప్పొచ్చు. మరి అలాంటిది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో టీడీపీ కూటమి చేతుల్లో దారుణంగా ఓటమి పాలయ్యారు. ఎప్పుడైతే టీడీపీ కూటమి ఏర్పడిందో, గెలిచిందో పాలన అనేది కాస్త అస్తవ్యస్తంగానే ఉందని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా టీడీపీ ఒక వర్గం, బీజేపీ ఒక వర్గం, జనసేన ఒక వర్గం, అలాగా ఎవరికి వారే యమునా తీరు అనేటట్లుగా వ్యవహరిస్తున్నారు అన్నటువంటిది భావిస్తున్నారు ప్రజలు. మరి అలాంటి సమయంలో చాలామంది ప్రజలు జగన్ ఉన్నప్పుడే బాగుండేది అనేటటువంటి ఆలోచనలో పడుతున్నారు. జగన్కి మీడియా సపోర్ట్ ఎక్కడ కూడా లేకపోయినప్పటికీ కూడా తను చేసే కార్యక్రమాలు సోషల్ మీడియా ద్వారా ప్రజల్లోకి పంపించారు. మరి అలాంటి ఈ తరుణంలో తాజాగా ఒక మీడియా సంస్థ జగన్ చేసినటువంటి మంచి పనులను బయటకు తీసుకురాకుండా ఉండలేకపోయింది. అవి మంచి పనులు బయ దాగవు కాబట్టి ఇన్నాళ్ళు ఆయనకు వ్యతిరేకంగా చేసినటువంటి సంస్థ ఆ సంస్థ నిజాన్ని దాయడం అంటే కష్టం అన్నట్టుగా భావించిందేమో. జగన్ చేసినటువంటి అభివృద్ధిని ఉన్నది ఉన్నట్టుగా రాసింది. మరి ఋషికొండ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పర్యావరణాన్ని నాశనం చేస్తున్నారు, కొండలను పిండి చేసేస్తున్నారు అప్పట్లో వార్తలు రాసుకొచ్చారు. జగన్ ఏదో అక్రమాలు చేసినట్టు చూపించారు. కానీ ఋషికొండ దగ్గర ఆ బిల్డింగ్లు కట్టిన తర్వాత ఇప్పుడు చూస్తే రాజభవనం లాగా కనిపిస్తున్నాయి. మరి దీన్ని టీడీపీ వారు జగన్ తన భార్యకి కట్టించుకున్నారు అంటే ఇప్పుడు జగన్ భార్య గారు అక్కడ ఏమైనా ఉంటున్నారా? లేదుగా. చాలామంది ప్రజలు ఆ బిల్డింగ్ను చూసి జగన్ చాలా అద్భుతంగా కట్టారు, దీన్ని ప్రభుత్వ భవనాలకు వాడుకోవచ్చు కదా అని ఆలోచన చేస్తున్నారు. కానీ టీడీపీ వాళ్ళు ఆ క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేస్తుందని ఖాళీగానే ఉంచుతున్నారు వాటిని. మరి ఈ విధంగా జనాల అభిప్రాయాలను బట్టి తాజాగా ఈనాడు కూడా కళ్ళు చెదిరేలా బిల్డింగ్లు ఉన్నాయని రాయేసుకోవచ్చు. కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా బెల్ట్ షాపులను నివారించారు. చంద్రబాబు గారు బెల్ట్ షాపులను తీసుకొచ్చారు. మరి దీనిపైన తాగుబోతులు పెద్దగా వ్యతిరేకించ వ్యతిరేకించకపోయినప్పటికీ కూడా మహిళలంతా వ్యతిరేకిస్తున్నారు. ఇంకొకటి, మెడికల్ కాలేజీలు తీసుకురావడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ దీన్ని టీడీపీ ప్రభుత్వం పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలు తీసుకు తీసుకొస్తున్నామని చెప్తున్నారు. అంటే ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టేస్తామని చెప్తున్నారు. మరి ఇలా ఈ మూడు పనుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతాలు సృష్టించారు అని చెప్పొచ్చు, అద్భుతం అని చేశారని చెప్పొచ్చు. మరి టీడీపీ సర్కారు ఎంత దాచిపెట్టినా ఇందులో ప్రజలకు మేలు జరిగే పనులే ఉన్నాయి కానీ కీడు జరిగే పనులు లేవు అంటున్నారు ప్రజలు. మరి అప్పట్లో జగన్ చేసిందే కరెక్ట్ అని కితాబిస్తున్నారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.